ఒక మనిషి మూర్ఖత వలన తన కుటుంబం విచ్ఛిన్నమైపోద్ది, తారుమారం అయిపోద్ది. చెట్టుకొకరు పుట్టుకొకరు అయిపోతారు, పిల్లలు దిక్కులేని వాళ్ళు అయిపోతారు. విచ్చలవిడిగా బ్రతికే ఆ బ్రతుకుకి ఎప్పుడైతే మనస్సుని ఇస్తారో, దాన్ని ఎప్పుడైతే ఆశిస్తారో భయంకరమైన శాపానికి గురైపోతారు. ఒకవేళ ముందు ఎప్పుడైనా ఓల్డ్ పాత స్నేహితులు ఉన్నాయేమో మనకు తెలియదు, మరి ఉన్నాయేమో. అయితే దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత క్షమాపణ కోరుకొని యేసు రక్తం చేత కడగబడి యేసు ప్రభు ఒక కుటుంబాన్ని ఇచ్చి పిల్లల్ని ఇచ్చిన తర్వాత మరలా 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 మూర్ఖత, ఏంటది మరలా ఏంటండి మూర్ఖత వల్ల మరలా అటువైపు తిరిగితే కుటుంబం తారుమారైపోద్ది. ఎప్పుడు ఆ మూర్ఖత వస్తుందంటే దేవుని భయము లేనప్పుడు. బాగా గమనించాలి మీ జీవితంలో. ప్రభు సూటిగా మాట్లాడుతున్నాడు మీతో. జీవితం తారుమారు కాక మునిపే, పిల్లలు నీ కళ్ళ ముందు తారుమారుగా కాకమునిపే, నీ గుండెల్లో బళ్ళాలుగా దూసుకుని పోకమునిపే, నీవు దేవుని భయము కలిగి మూర్ఖతను విడిచి అపవిత్రతను విడిచి నీవు జాగ్రత్త పడవలసిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి అంతటికి మూలం ఏమిటంటే దేవుని భయం, ఫియర్ ఆఫ్ the lord, దేవుని భయం. ఒకవేళ నిన్ను మనుషులు చూడొచ్చు, చూడకపోవచ్చు, అది నీ ఒంటరి జీవితం కావచ్చు, సమాజంలో కావచ్చు, హైందవుల మధ్యలో కావచ్చు, ఉద్యోగాల మధ్యలో కావచ్చు, నీ కాలేజీలో కావచ్చు, హై స్కూల్లో కావచ్చు, నీ ప్రవర్తన ఏమిటి? What is secret life? రహస్య జీవితం ఏమిటి అని ప్రశ్నించినప్పుడు ఒక మంచి మనస్సాక్షితో నువ్వు జవాబు చెప్పగలిగిన ఆ స్థితికి నువ్వు రావాలని లేఖనాలు హెచ్చరిస్తున్నాయి.